Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి current affairs కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, దీపావళి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేది ఈ రోజుకి లాస్ట్, రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబడతాయి. ఎవరైనా కావాలనుకుంటే మీరు ఈ కోర్సెస్ కావాలనుకుంటే ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. 12 months current affair test series అనేది ఇప్పుడు జస్ట్ 299 రూపీస్కి అందిస్తున్నాం. 600 రూపీస్ ఉండేటువంటి ఈ టెస్ట్ సిరీస్ని ఇప్పుడు మనం 50% ఆఫర్ తోటి 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రతి ప్రశ్నకు అక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ఒక టెస్ట్ ఫ్రీ కూడా ఇచ్చాను, మీరు ఒకసారి టెస్ట్ రాయండి, నచ్చితేనే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఇక నెక్స్ట్ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి long term batch course Telugu medium అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అనేది మనం రికార్డ్ చేస్తున్నాం, విత్ ఇన్ 2-3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. Telugu medium course complete course అయితే ఉంది. యాక్చువల్గా 500 రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు మనం 249 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది కూడా 399 రూపీస్కి అందిస్తున్నాం. వీటికి సంబంధించిన శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. వాటితో పాటు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా జస్ట్ 149 రూపీస్కి అందిస్తున్నాం. ఇది 400 రూపీస్ ఉండే కోర్స్ని ఇప్పుడు 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రేపటి నుండి వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. మెసేజ్ న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగ బాకీ కార్డు 24న ఆవిష్కరణ అని చెప్పేసి ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ముఖ్య అతిథిగా కేటీఆర్కు ఆహ్వానం, నిరుద్యోగ జేఏసీ నేతలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఆశపడి మోసపోయాం, ఇప్పుడు గోసపడుతున్నాం, అండగా నిలవండి అని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ నేతలు మనకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్కు విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. యూత్ డిక్లరేషన్ల పేరిట అనేక హామీలు ఇచ్చి మోసగించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై కన్నెర్ర చేసినటువంటి నిరుద్యోగ యువత కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను మరోసారి గుర్తు చేయడానికి, ప్రభుత్వం మెడలు వంచడానికి ఈ నెల 24న ఈ నిరుద్యోగ బాకీ కార్డు అనే కార్యక్రమాన్ని ఆవిష్కరిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావాలని చెప్పేసి నిరుద్యోగ జేఏసీ నేతలు ఆదివారం తెలంగాణ భవన్లో కేటీఆర్ను కలిసి అక్కడ దానికి సంబంధించినటువంటి ఆహ్వాన లేఖను ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. తాము ఏ పోరాటం చేసినా అది ప్రతిపక్షాల కుట్రగా అధికార పార్టీ అభివర్ణిస్తున్నదని, తమ గూడు పట్టించుకోవటం లేదని చెప్పేసి వాపోయారు. ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు వేలం పాడినట్లు 40,000 అదేవిధంగా 60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి బహిరంగ సభల్లో పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మండిపడ్డట్లు చూడవచ్చు. ఎన్నికల సమయంలో నోటికొచ్చినటువంటి హామీలు ఇచ్చి గెలిచే వరకు తమను వాడుకున్నారని చెప్పేసి, తీరా గెలిచాక ఇప్పుడు ఉద్యోగాలు ఊసెత్తడం లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించి ఈరోజు మనకు రెండు న్యూస్ పేపర్లు అయితే అప్డేట్స్ రావడం జరిగింది. ఉపాధ్యాయ ఖాళీలు 19,017 అంటే ఇక్కడ మనం చూడవచ్చు. భర్తీ చేయాలని నిరుద్యోగుల డిమాండ్, వయోపరిమితి దాటుతుందని ఆందోళన. ఈ 19,000లో 10,000 ఎస్జిటి పోస్టులు ఉన్నాయట. మెగా డిఎస్సి ఊసే ఎత్తని కాంగ్రెస్ సర్కార్ జీవో 25 పేరిట పోస్టుల రద్దుకు యోచన అని చెప్పేసి ఇక్కడ మనకు మరొక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ఆర్భాటంగా హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక 2025 ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా హామీ కూడా ఇచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటుగా మనకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, దీన్ని మనం టెట్ అంటాం. సో 2 సార్లు నిర్వహించింది. కానీ ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో నిరుద్యోగులను దగా చేసింది. రాష్ట్రంలో సర్కారు బడుల్లో అక్షరాల 19,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిలో 10,000 పోస్టులు మనకు ఎస్జిటి ఉండగా 4,000 వరకు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు చూడవచ్చు. సో వీటిని భర్తీ చేసేందుకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మనకు 25,000కు పైగా ఈ సర్కారు బడులు అయితే ఉన్నాయి. ఆయా బడుల్లో మొత్తం 1,25,000 మంజూరు చేసినటువంటి పోస్టులు ఉన్నాయి. ప్రస్తుతం దానిలో 1,06,000 మంది వర్కింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా 19,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా వీళ్ళు చెప్తున్నారు. సో మెగా పేరిట దగా అంటూ కూడా ఇక్కడ మనకు న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు ఇప్పటి వరకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే శాంక్షన్ పోస్టులు ఎన్ని, మంజూరైనటువంటి పోస్టులు ఎన్ని, దానిలో భర్తీ అయినటువంటి పోస్టులు ఎన్ని, ఖాళీలు ఎన్ని. ఇక్కడ మనకు పోస్ట్ వైజ్ కూడా చూడవచ్చు. హెచ్ఎం పోస్టులు కావచ్చు, అదేవిధంగా ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, భాషా పండితులు, పీఈటీలు, ఇంకా వొకేషనల్ ఇతర టీచర్ అని చెప్పేసి ఇక్కడ ఈ ఖాళీలకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ కలిపితే మనకు 19,000 పోస్టులు అవుతున్నాయి. చాలామంది వయోపరిమితి ఏజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది కనుక త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ ముందు రోజు. సో డిఎస్సి కోసం వెయిటింగ్ అంటూ కూడా మరొక న్యూస్ పేపర్లో ఆంధ్రప్రభలో వచ్చింది. ఎదురు చూస్తున్న అభ్యర్థులు ప్రభుత్వ పాఠశాలలో 19,000 పోస్టులు ఖాళీ, డిఎస్సి 2025 వేస్తామని ఫిబ్రవరిలో ప్రకటించిన ప్రభుత్వం అక్టోబర్ గడుస్తున్న నోటిఫికేషన్ ఊసే లేదని సర్కారు డిఎస్సి కోసం 2 లక్షల మంది ఎదురు చూస్తున్నట్లుగా ఒక న్యూస్ అయితే ఇక్కడ రావడం జరిగింది. కానీ నెక్స్ట్ మనం చూసినట్టయితే తప్పులకు తావివ్వద్దు అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. సర్వేయర్లకు లైసెన్స్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి కంకణం కట్టుకున్నామని వ్యాఖ్య. గత ప్రభుత్వంలో దోచుకోవాలనుకున్న వారికి ప్రజలు బుద్ధి చెప్పారని సీఎం, రెవెన్యూ వ్యవస్థకు మంచి పేరు తీసుకురండి అంటూ ఇక్కడ పొంగులేటి మాట్లాడినట్టుగా మనం చూడవచ్చు. మనకు లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చారు కదా, సో ఆ మీటింగ్లో మనకు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, పొంగులేటి మాట్లాడినటువంటి న్యూస్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్టయితే రాజకీయ పార్టీల పరిణామం అంటూ చాలా మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా తరచూ మనకు ఒక బిట్ వస్తుంది. రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఏ పార్టీలు ఎప్పుడు స్థాపించారు, లేకుంటే ఒక వ్యక్తి పేరు ఇచ్చి అతను ఏ పార్టీకి సంబంధించిన ఇటువంటి క్వశ్చన్స్ మనం గతంలో గ్రూప్ 2 గ్రూప్ 3లో చూసాం కనుక వీటిని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ current affairs ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చెప్తున్నా కూడా వీడియోని లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక కంపల్సరీ వీడియోని లైక్ చేసి చూసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కొత్త తరానికి కొంగొత్తగా అంటే ఇక్కడ చూడవచ్చు, ఇంటర్నేషనల్ స్కూల్స్కు ధీటుగా ఆరుట్ల పాఠశాల, రాష్ట్రంలో తొలి తెలంగాణ పబ్లిక్ స్కూల్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, తెలంగాణలోనే తొలి పబ్లిక్ స్కూల్ ఇటీవల ఎక్కడ ప్రభుత్వం స్థాపించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఆరుట్ల అనేటువంటి మనకు రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలో ఆరుట్ల అనేటువంటి ప్లేస్లో ఈ ప్రభుత్వ పాఠశాల తీసుకొచ్చారనమాట. ఇది మనకు ప్రభుత్వ పాఠశాలకు ధీటుగా రన్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదంతా మనకు సంబంధం లేదు. ఈ పాఠశాల పేరు గుర్తుంచుకోండి. ఇది తెలంగాణ తొలి పబ్లిక్ స్కూల్ కనుక ఎక్కడ తీసుకొచ్చారు, ఏ జిల్లాలో అని చెప్పేసి అడగచ్చు. రంగారెడ్డి జిల్లా ఆరుట్ల అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ 2023లో 6,52,688 మంది జననం అంటూ చూడవచ్చు. తెలంగాణలో నమోదు అత్యధికంగా హైదరాబాద్లో అంట. ఏపీలో 7,62,000 మంది పౌర నమోదు వ్యవస్థ నివేదిక అంటూ చూడవచ్చు. ఇది మన గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చిన నివేదిక కనుక ఇంకా ఆల్రెడీ గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, జనాభా పైన క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా అప్డేట్స్ ఎక్కువగా గుర్తుంచుకోండి. సో ఏడాది కాలంలో 6,52,000 జననాలు నమోదయ్యాయి. అత్యధికంగా హైదరాబాద్లో ఎక్కువ మంది ఉండగా ములుగులో తక్కువ మంది జననాలు నమోదైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు 2023 జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు దేశవ్యాప్తంగా జిల్లాల వారీగా నమోదైనటువంటి జనన మరణాల వివరాలతో మనకు పౌర నమోదు వ్యవస్థ అనేటువంటిది తాజాగా కేంద్ర హోంశాఖ విడుదల చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా? మనకి ఎట్లా ఇది 21 రోజుల్లో మనకు సిఆర్ఎస్లో ప్రజల వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది, దాని డేటా తీసుకుంటారు. ఇది మన గతంలో క్వశ్చన్ అండి, ఎన్ని రోజుల్లో ఇవి నమోదు చేస్తారని కూడా గతంలో అడిగారు కనుక ఇది గుర్తుంచుకోవాలి. జనన ధృవీకరణ పత్రాలను పంచాయతీ లేదా మున్సిపల్ కార్యాలయంలో జారీ చేస్తున్నారు. ఇలా 2023లో నమోదైనటువంటి మొత్తం జనన మరణాల వివరాలను జిల్లాల వారీగా విడుదల చేయడం జరిగిందంట. దీనిలో మనకు ఫస్ట్ చూస్తే హైదరాబాదు, సెకండ్ నిజామాబాదు, తర్వాత కామారెడ్డి అని చెప్పేసి ఇట్లా మనకు ఫస్ట్ 3 ప్లేస్లు ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనం చూసినట్టయితే ఇక్కడ రాయచూరులో లిథియం నిల్వలు అంటే ఇక్కడ చూడవచ్చు. 2 ఖనిజాల్లో ఉన్నట్లు కనుగొన్నటువంటి ఎన్జిఆర్ఐ పరిశోధకులు ఈవీ బ్యాటరీల తయారీలో కీలకం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకు విద్యుత్ వాహనాలు, స్మార్ట్ ఫోన్స్ కావచ్చు, ఇంధన నిల్వల వ్యవస్థల కోసం బ్యాటరీల తయారీలో ఉపయోగించేటువంటి లిథియం నిల్వలు ప్రపంచవ్యాప్తంగా వీటికి డిమాండ్ ఉంది. వీటిని మనం తెల్ల బంగారం అని చెప్పేసి పిలుస్తాం. ఇది గతంలో క్వశ్చన్ అండి. తెల్ల బంగారం అని క్రింది వాటిలో దీనిని అంటారని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. లిథియం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనకు మళ్ళీ రాయచూరు అనేటువంటి ఎక్కడ ఉంటుంది? కర్ణాటకలో ఉండేటువంటి ప్లేస్ ఇది. అక్కడ ఈ నిల్వలు ఉన్నట్లుగా మనకు ఈ ఎన్జిఆర్ఐ పరిశోధకులు గుర్తించారంట, గుర్తుంచుకోండి. ఇటీవల అంతకుముందు మనం జమ్మూ కాశ్మీర్లో కూడా చూసాం. గతంలో జమ్మూ కాశ్మీర్లో లిథియం నిల్వలు ఉన్నట్లుగా ఈ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వెల్లడించడం జరిగిందనమాట. అది క్వశ్చన్ కూడా మనకు అడిగింది, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ లిథియం నిల్వలు దేంట్లో యూజ్ చేస్తారని కూడా మనకు ఫిజిక్స్ పరంగా క్వశ్చన్ అడగవచ్చు. ఓకేనా? విద్యుత్ వాహనాలకు ఈవీలో ముఖ్యంగా వీటిని ఎక్కువగా వాడతారు. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ వీక్లో వచ్చినటువంటి ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. సో తూర్పు ఆఫ్రికా ద్వీప దేశమైనటువంటి మడగాస్కర్లో మన కొత్త అధ్యక్షుడు అయితే రావడం జరిగింది. అక్కడ సైనిక తిరుగుబాటు జరిగిన నేపథ్యంలో కర్నల్ మైకెల్ రంద్రియాని రీనా అనేటువంటి పర్సన్ అక్టోబర్ 15న బాధ్యత చేపట్టారు. దేశంలో సైనిక తిరుగుబాటు చేసి పరిపాలనను తమ చేతుల్లోకి తీసుకున్నట్లు ప్రకటించిన 3 రోజుల తర్వాత కొత్త అధ్యక్షుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినట్టు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
అక్కడ కంట్రీ పేరు గుర్తుంచుకోండి, ఆయన పేరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ప్రపంచ ఈ షార్ట్ గన్ ఛాంపియన్షిప్లో భారత వెటరన్ షూటర్ అయినటువంటి జోరావర్ సంధు అనేటువంటి వ్యక్తి కాంస్య పథకం సాధించడం జరిగింది. అంటే థర్డ్ ప్లేస్లో ఏథెన్స్లో జరిగినటువంటి పోటీలో మనకు మూడో స్థానంలో నిలిచాడు. ఇది కూడా గుర్తుంచుకోండి. గేమ్స్కి సంబంధించి పేర్లతో అడుగుతాడు, వాళ్ళకి అప్పుడు కరెంట్ ఇష్యూ కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనకు ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి ప్రత్యేక సంస్థ అయినటువంటి ఆహార వ్యవసాయ ఆర్గనైజేషన్, దీన్ని మనం FAO అంటాం కదా, దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది మనకు కింద మీరు కామెంట్ చేయండి. దీనికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ అయితే జరిగింది. సో ఆ మీటింగ్కు మన భారతదేశం నుంచి ఈ మధులాష్ బాబు అనేటువంటి వ్యక్తి భారత్ నుంచి ప్రాతినిధ్యం వహించారంట. సో అది కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ దక్షిణ ఆసియాలో చిన్నారులపై జరుగుతున్నటువంటి లైంగిక దాడులకు సంబంధించి నిన్నటి కరెంట్ అఫేర్లో చూసాం, నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. సో ఇవి మనకు ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా current affairs. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ దీపావళి సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ ఈ రోజుతోటి కంప్లీట్ అవుతున్నాయి. ఎవరికైనా మీకు ఈ కోర్సెస్ కావాలనుకుంటే ఈ ప్రైస్లో ఈ రోజు అవైలబుల్ ఉంటాయి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ తీసుకోండి. ముఖ్యంగా 12 months current affair test series అనేది చాలా అద్భుతంగా తీసుకురావడం జరిగింది. మీకు 100% ఇయర్ current affairs ఒక్కొక్క మంత్కు టాప్ 100 క్వశ్చన్స్ తీసుకున్నాం, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకున్నాం. అంటే జూన్లో 100, జూలై అట్లా ప్రతి మంత్కి 100 క్వశ్చన్స్ వస్తాయి. 12 మంత్స్ కంటే 1200 క్వశ్చన్స్ అనేది మీకు దీని ద్వారా కవర్ అయిపోతాయి, మాక్సిమం మీకు కవర్ అయిపోతుంది. ఇది 600 రూపీస్ ఉండదని ఇప్పుడు 299 రూపీస్కి అందిస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఇంకా నెక్స్ట్ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి కూడా సో లాంగ్ టర్మ్ బ్యాచ్ ఇది 249 తెలుగు మీడియం, 399 అనేది ఇంగ్లీష్ మీడియం అయితే అందించడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే తీసుకోండి. ఇంకా అదే కాకుండా SI, constable, forest beat officer సంబంధించిన కోర్సెస్ కావచ్చు, ఇంకా అదర్ ఇది ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి కావచ్చు, ఇంగ్లీష్ సంబంధించిన సపరేట్ కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి, టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.